చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా గుళ్ళో పులిహోర ప్రసాదానికి ఫ్యాన్స్ కదండి. అలాంటి కమ్మనైన పులిహోర కోసం ముందుగా రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు ఉడకబెట్టి పెట్టుకోండి. కొంచెం చింతపండు ఎక్కువ పడుతుంది.
టూ కప్స్ రైస్కి ఫోర్ కప్స్ కన్నా కొంచెం తక్కువ వాటర్ వేసి ఉడికించి పెట్టుకోండి. పల్లీలు, జీడిపప్పు ఇది ఆప్షనల్ అండి. కరివేపాకు, కొంచెం కొబ్బరి, ఇంకా మినపప్పు, శనగపప్పు, ఆవాలు. ఆవాలు కొంచెం ఎక్కువ తీసుకోండి. ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం మిరియాలు తీసుకోండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలండి.
నెక్స్ట్ తిరగమాత కోసం two tablespoons oil, one tablespoon నెయ్యి వేసి తిరగమాత గింజలు ఇంకా పల్లీలు వేసి వేపుకోండి.
పల్లీలు వేగాక కొంచెం పసుపు, కరివేపాకు, జీడిపప్పు, రెండు ఎండుమిర్చి వేసి వేపుకోండి.
కొంచెం ఇంగువ, కొంచెం బెల్లం పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ తిరగమాతనంతా అడుగు అంటకుండా కొంచెం కలుపుతూ వేపుకోండి. మీకు నల్ల చింతపండు దొరికినట్టయితే నల్ల చింతపండు యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. మనం స్పైసెస్ పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ యాడ్ చేస్తున్నాను నేను.
ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తిరగమాతనంతా చల్లారపెట్టిన రైస్లో వేసి బాగా మిక్స్ చేయాలి. ఈ రెసిపీతో మీకు మంచి కాంప్లిమెంట్స్ గ్యారంటీ అండి. ఇంకా న్యూట్రిషన్ చూసినట్టయితే ఎన్నో స్పైసెస్ ఇంకా చింతపండు కాంబినేషన్తో చేయడం వల్ల ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్స్ కలిగి ఉంటుందండి. Like curcumin, piperine, kaempferol, quercetin, limonene, tannins, terpenes లాంటి ఎన్నో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది హార్ట్ హెల్త్కి సపోర్ట్ చేస్తుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడంలో హెల్ప్ చేస్తుంది, ఇంకా లివర్ హెల్త్కి సపోర్ట్ అవుతుంది.
ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గించి ఓవరాల్ సెల్ హెల్త్ బాగుండేలా చూడడానికి కూడా ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి.